Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునింద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే, ఇటీవల మనకు అసెంబ్లీ సెషన్స్లో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి, అదేవిధంగా మన గ్రూప్ 2 ఎగ్జామినేషన్ గురించి ప్రధానంగా చాలా వరకు కూడా కొన్ని వ్యాఖ్యానాలు అనేవి చేయడం అనేది జరిగింది. వాటి గురించి మీకు చెప్తూ, అంతకంటే ముందుగా కూడా అందరికీ చెప్తున్నాను, మనకి కంగ్రాచులేషన్స్ అండి ఇండియా. ఎందుకంటే మనకు ఫస్ట్ ఉమెన్ అండి, ఇండియా నుంచి మొదటి ఉమెన్ దేంట్లో రైఫిల్ విభాగంలో 10 మీటర్స్ రైఫిల్ విభాగంలో ఒలింపిక్స్లో ఇక ఈ బ్రాంజ్ మెడల్ గెలుచుకున్నటువంటి మను భాకర్ గారు మనకు ఈరోజు వార్తల్లో నిలవడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే, మనకు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ఏదైతే ఉందో దీని ద్వారా మనకు టోల్ ప్లాజా దగ్గర ఇక్కడ ఆ యొక్క టోల్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము అని చెప్పేసి నిన్న మనకి రోడ్డు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు అయినటువంటి శ్రీ నితిన్ గడ్కరీ గారు తెలియజేయడం అనేది జరిగిందండి. అది మనకు గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ ద్వారా ఈ యొక్క ఏదైతే ఈ మనకి టోల్ ఛార్జెస్ ఉంటాయో ఆ టోల్ ఛార్జెస్ మనకి వెహికల్ వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా ఆ యొక్క శాటిలైట్ రిసీవ్ చేసుకుంటుంది అనమాట. ఈ రిసీవ్ చేసుకొని అక్కడ మనకు ఈ యొక్క మనకి ఇప్పుడు ఈ ఫాస్టాగ్ ఇవైతే ఎలా ఉన్నాయో వాటి స్థానంలో వీటిని తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటుందని చెప్పేసి అతను కూడా చెప్పడం జరిగింది. ఇది సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా ఇంపార్టెంట్. ఓకే, అయితే మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. ఇప్పటివరకు మనకి నాలెడ్జ్ ఇది, ఇక్కడ ఇన్ఫర్మేషన్లోకి వెళ్దాం. ఓకే, చాలామంది కూడా మీరు అందరూ కామెంట్ చేస్తున్నారు. ఓకే, అది మంచిగానే చేస్తున్నారు, పర్లేదు, నో ప్రాబ్లం. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నేను మీకు చెప్పదలసింది ఏంటంటే, ఏపీపీఎస్సీ గ్రూప్ 2 సంబంధించి ఇటీవల చాలా వరకు కూడా చాలామంది మంత్రులు మాట్లాడారు, అదేవిధంగా ఈ శాసనసభ్యులు కూడా చాలా వరకు మాట్లాడారు. అదేవిధంగా మొన్న మళ్ళీ శాసన మండలిలో మన గౌరవనీయులైనటువంటి శ్రీ మన ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ గారైనటువంటి శ్రీ డాక్టర్ వేపాడ చిరంజీవిరావు సార్, మన ఎకానమీ సార్ ఎవరైతే ఉన్నారో అతను ఓకేనండి, ఒక రిప్రజెంటేషన్ కూడా తెలియజేయడం అనేది జరిగిందనమాట. ఓకే, ఏం చెప్పారు అనుకున్నట్లయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు ఈ యొక్క గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అనేది పోస్ట్పోన్ చేసినందుకు గాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామినేషన్ని ఈ యొక్క ఎగ్జామినేషన్ని ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో వారితో సంబంధం లేకుండా, ఓకే, వారితో సంబంధం లేకుండా, అదేవిధంగా వారికి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే ఆయా స్థానాలు మనకి అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 25వ తేదీ వరకు కూడా ఇక మనకి టెట్ ఎగ్జామ్స్ అనేవి జరగబోతున్నాయి. కాబట్టి ఆయా తేదీల్లో అయితే మాత్రం ఎగ్జామ్ అనేది ఉండదు. సెప్టెంబర్ అంటే సెప్టెంబర్ ఎలాగో కూడా ఎగ్జామ్ ఉండదండి. ఓకే, అయితే మనకి అక్టోబర్ మంత్లో ఉండదు. మ్యాక్సిమం చూసుకున్నట్లయితే నవంబర్లో కానీ డిసెంబర్లో కానీ మనకి ఎగ్జామ్ అనేది ఉండబోతుంది. ఓకే, అయితే సార్ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే
ఆ,
ఇంకొక 2 నెలల్లో మాకు ఇంకొక 2 నెలల్లో ఈ యొక్క గ్రూప్ 2 ఎగ్జామినేషన్ డేట్ అనేది మీరు కన్ఫర్మ్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి.
వస్తున్నా
ఓకే, ఇంకో 2 నెలల్లో గ్రూప్ 2 ఎగ్జామినేషన్ డేట్ అనేది కన్ఫర్మ్ చేయండి అని చెప్పేసి మొన్న చెప్పడం జరిగింది. అంటే మనకి ఇక్కడ జూలై కదా, ఆగస్టు, సెప్టెంబర్లో ప్రకటించినట్లయితే అక్కడి నుంచి ఒక 50 నుంచి 60 రోజుల వరకు సమయం అనేది దొరుకుతుంది. కాబట్టి అక్టోబర్, నవంబర్ ఎండింగ్ కానీ డిసెంబర్ మొదటి వారంలో కానీ మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుందండి. ఓకే, నేనైతే ఎక్స్పెక్టేషన్స్, ఇది నా ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే. ఓకే, ఇది నేను అఫీషియల్గా ఇచ్చింది కాదు, అంతా కూడా ఇక శాసనమండలి సభ్యులు లేకపోతే శాసనసభ సభ్యులు, మంత్రివర్యులు వీరందరూ కూడా మాట్లాడేటువంటి విషయాలు ఇవన్నీ కూడా.
నేనా?
ఎప్పుడైతే ఏపీపీఎస్సీ ప్రక్షాళన జరుగుతుందో ఆ ప్రక్షాళన తర్వాతనే ఇటువంటివన్నీ కూడా మార్పులు జరుగుతాయి అన్నమాట.
ఎవరు నువ్వా?
ఓకే, కాబట్టి వాటిని అనుసరించి మీరందరూ కూడా ఓకే మన యొక్క ప్రిపరేషన్ మనం ఓకే చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాను.
ఆ, వదిలే నేను చేస్తున్నా.
ఇంకో విషయం ఏంటంటే మన యొక్క అప్లికేషన్ ఇక్కడ మన డిస్క్రిప్షన్లో మన యాప్ అనేది ఉంటుందండి. మన అప్లికేషన్లో చూసుకున్నట్లయితే ఎక్కువగా ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అన్నీ కూడా డే టు డే మీకు అప్డేట్స్తో పాటుగా మీకు నేను ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. ఇంకా దాన్ని మేము డెవలప్ చేస్తున్నాం. ఇంకోటి నా classes science and technology, okay, ఈ యొక్క ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది పెట్టడం జరిగింది. అదేవిధంగా కరెంట్ ఎకానమీకి సంబంధించినటువంటి క్లాసులు, కరెంట్ పాలిటీకి సంబంధించినటువంటి క్లాసులు కూడా నా నుంచి మీకు అందించబడడం అనేది జరుగుతూ ఉంటుందండి. మీకు ఇంకా కావాల్సి వస్తే Harshavardhan Reddy sir classes, AP history Harshavardhan Reddy sir classes అనేవి కూడా మనకు మన యొక్క యాప్లో సార్ని అడిగి మనం ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. కాబట్టి అవి కూడా వాటిని కూడా మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఏపీ హిస్టరీ అనేది స్కోరింగ్ సబ్జెక్ట్ అండి. 75 మార్కులకు గాను ఏపీ హిస్టరీకి మనం వెళ్ళలేదన్నా 70 మార్క్స్ తెచ్చుకోవచ్చు, స్కోరింగ్ సబ్జెక్ట్. కాబట్టి వాటిని విస్మరించకూడదు. అది కూడా state level faculty Harshavardhan Reddy sir classes అనేవి సార్ని అడిగి నేను తీసుకున్నాను. తీసుకుని మళ్ళీ మన యాప్లో ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగిందండి. ఓకే, కాబట్టి ఈ యొక్క అవకాశాలన్నీ కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఎగ్జామినేషన్ అనేది ఇంకా మనకి ఎలా లేదన్నా 3 to 4 months వరకు ఉంటుంది. ఈ ఇయర్లో జరిగిపోతుంది. ఇంకా 25 అని ఇంకేమైనా ఇంకా డౌట్స్ పెట్టుకునే అవసరం లేదు. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ మీరు కంటిన్యూ చేసుకుని వెళ్ళండి. ఆల్ the best అండి. Okay, thank you, thank you very much. And అందరూ చూస్తున్నారండి కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఒకసారి ప్లీజ్ do subscribe అండి. Okay, thank you, thank you very much. Like and share this video.